ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం తుంగలో తొక్కిందని రామగుండం బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ఆరోపించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్పై ఆమె స్పందిస్తూ కాంగ్రెస్ వైఖరిని ఎండగట్టారు. హామీల అమలుకు బడ్జెట్ను కేటాయించకుండా అన్ని వర్గాలను కాంగ్రెస్ ప్రభుత్వం వంచనకు గురిచేసిందని విమర్శించారు.
తెలంగాణ రాష్ట్ర బడ్జెట్లో ఎన్నికల హామీలను పూర్తిగా విస్మరించి అన్ని వర్గాల ప్రజలను మోసం చేసినటువంటి ఘనత ఈ కాంగ్రెస్ పార్టీది. ఎందుకంటే గతంలో పెట్టే బడ్జెట్లో 15% విద్యకే అని చెప్పిండ్రు. మహిళలకి ప్రతి నెల 2500 రూపాయలు ఇస్తామన్నారు. పెన్షన్లు 4000కి పెంచుతామన్నారు. ఇట్లా అనేకమైనటువంటి హామీలని, చదువుకునే మహిళలకి స్కూటీలు ఇస్తామన్నారు. ప్రతి మండలానికి ఒక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ పెడతామన్నారు. ఇట్లా అన్ని హామీలను కూడా తుంగలో తొక్కినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ముఖ్యంగా మన పెద్దపల్లి జిల్లాకి చూసుకున్నట్టయిందంటే ఇవాళ రామగుండం నియోజకవర్గంలో ఏదైతే వరద ప్రాంతాలు గోదావరి ఉప్పొంగిన సమయంలో హామీలు ఇచ్చినటువంటి కరకట్ట నిర్మాణం ఇవాళ దాని ఊసు కానీ దానిపై చర్చ కానీ లేదు. ఇవాళ పెద్దపల్లి మంచిర్యాల జిల్లాలకు సంబంధించినటువంటి గోలివాడ టు మంచిర్యాల బ్రిడ్జు ఇదిగో అదిగో అని చెప్పడమే తప్ప దానిపైన కూడా చర్చ లేదు. ఇవాళ జెన్కోకు సంబంధించి మరి గతంలో ఎమ్మెల్యే గారు నూతన ప్లాంట్ ఏర్పాటు చేయాలని వినతి పత్రం ఇచ్చినామని చెప్పి పేపర్లలో స్టేట్మెంట్ల ద్వారా చూసినాం. కానీ దానిపైన కూడా నిన్న చర్చ కానీ బడ్జెట్ కేటాయింపు కానీ లేకపోవడం నిజంగా కూడా విస్మయానికి గురి చేస్తూ ఉన్నది. ఇటు కార్మికులను ఇటు ప్రజలను అన్ని వర్గాలను మోసం చేస్తూ ఇవాళ రాష్ట్ర బడ్జెట్ను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పెట్టింది. ఇవాళ దీన్ని మేము పూర్తిగా భారతీయ జనతా పార్టీగా ఖండిస్తూ ఉన్నాము. బడ్జెట్లో ఏ వర్గానికి కూడా న్యాయం చేయనటువంటి ఈ కాంగ్రెస్ పార్టీకి తప్పకుండా ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ, ఇప్పటికైనా అన్ని వర్గాల ప్రజల సమన్యాయం కోసం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పనిచేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.